శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీరామ లక్ష్మణులు పుష్పవాటికను సందర్శించుట. తెల్లవారుజామున కోడికూత వినగానే కోడి కాలజ్ఞాని, కోడికూత కాలసూచి. మొదట లక్ష్మణుడు మేల్కొనడు. జగన్నాథుడైన శ్రీరాముడు కూడా గురువుగారి కంటే ముందుగానే నిద్రలేచెను. అందరూ కాలకృత్యాలు తీర్చుకొని నిత్యానుష్ఠానములు ముగించుకొనిరి. విశ్వామిత్ర మహర్షికి నమస్కరించిరి. గురువాజ్ఞ బడసి పువ్వులను తీసుకుని వచ్చుటకై రామలక్ష్మణులు తోటకు బయలుదేరిరి. వారు జనక మహారాజు గారి సుందరోద్యానవనమున ప్రవేశించిరి. అచట వసంత ఋతుశోభ మూర్తీభవించి ఉండెను. వివిధ వర్ణముల పుష్పములు వికసించి ఉండెను. మనోహరమైన వృక్షములు నూతన ఫలపుష్పములతో కల్పతరువులను కూడా తలదన్నుచుండెను. లతామండపముల యందు చాతక పక్షులు, కోయిలల, చిలకల చకోరముల మధురస్వరములు మిక్కిలి ఆహ్లాదమును గొలుపుచుండెను. నెమళ్ళు నాట్యమాడుచుండెను. ఆ వన మధ్య భాగమున ఒక రమణీయ సరోవరం కలదు. మణిమయ సోపానములతో నిర్మల మధుర జలములతో వికసిత వివిధ వర్ణ కమలములతో శోభిల్లుచున్న ఆ సరస్సునందు జలపక్షుల కలకలారావములు, తుమ్మెదల ఝుంకారములు మనోజ్ఞములై ఒప్పారుచుండెను. ఆ తోటను సరోవరమును చూసి రామలక్ష్మణులు మిక్కిలి ముగ్ధులైరి. అందరికీ సర్వసుఖప్రదుడైన శ్రీరాముని కూడా ఆహ్లాదపరచినట్టి ఆ ఉద్యానవనము ఎంత అందముగా ఉన్నదో. నలుదెసలా తోట రామణీయకమును గాంచిన పిమ్మట ప్రశాంత చిత్తులై వారు తోటమాలి ఆమోదంతో పూజకై తులసీదళములను, బిల్వపత్రములను, పుష్పములను ఏరుచుండిరి. అదే సమయాన సీతాదేవి గౌరీదేవిని పూజించుటకు తల్లి అనుమతితో అక్కడికి వచ్చెను. ఆమె వెంట ఆమె సఖులైన సుందరీమణులు వచ్చిరి. వారు మధురంగా పాటలు ఆలపించుచుండిరి. సరోవర సమీపముననే గిరిజాదేవి మందిరం కలదు. ఆ మందిర శోభ వర్ణనాతీతం. అది చూసిన వారి మనసులను హరించుచుండెను. సఖులతో కూడి సరోవరమున స్నానమాడి సీతాదేవి ప్రసన్న చిత్తంతో గిరిజామందిరమునకు పోయెను. మిక్కిలి భక్తి శ్రద్ధలతో గౌరీదేవిని పూజించి తనకు తగిన సుందరుడైన వరుని కోరెను. వారిలో ఒక సఖి సీతాదేవిని వదిలి తోటను చూచుటకు బయలుదేరెను. ఆమె రామలక్ష్మణులను చూసి వారి అందచందములకు అబ్బురపడి సీతాదేవి కడకు వచ్చెను. పులకిత గాత్రయ్య ఆనందాశ్రువులతో అచటికి చేరిన ఆమె దశను చూసి సఖులు ఆమె సంతోషమునకు కారణములు అడగసాగిరి. ఆమె ఇట్లనెను: కౌమార దశలో ఉన్న ఇద్దరు రాకుమారులు తోటను చూడవచ్చిరి. వారు అతి సుందరులు. ఒకడు శ్యామసుందరుడు, మరి ఒకడు గౌరవర్ణ శోభితుడు. వారిని నేను వర్ణింపజాలను. వాక్కునకు కనులు లేవు, చూచెడి కన్నులు మాట్లాడజాలవు. ఈ మాటలు విని చతురులైన సఖులు సంతోషించిరి. సీతాదేవి ఉత్కంఠను గాంచి ఒక చెలికత్తె ఇట్లనెను: ఓ నెచ్చలి, విశ్వామిత్రుని వెంట ఇద్దరు రాకుమారులు వచ్చి ఉన్నారని వింటిమి. బహుశా వారే వీరు కావచ్చును. వారు తమ సౌందర్య వైభవాలతో మన నగరమందలి స్త్రీ పురుషుల మనసులను దోచినారు. ఎక్కడ విన్నను వారి అందములను గురించిన చర్చలే. వారు దర్శనీయులు, తప్పక చూడవలెను. ఆ సఖి వచనములు సీతాదేవికి అత్యంత ప్రియములయ్యెను.
వారిని దర్శించుటకే ఆమె కన్నులు ఆరాటపడసాగెను. ఆ సఖిని ముందుంచుకుని తాను ఆమె వెంట నడిచెను. అది శాశ్వత ప్రేమానుబంధమని ఎవ్వరూ ఎరుగరు. శ్రీరాముడు విష్ణు అవతారము, సీతాదేవి శ్రీ మహాలక్ష్మి. నారద మహర్షి వచనములు జ్ఞాపకమునకు రాగా సీతాదేవి మనస్సులో పవిత్ర ప్రేమ అంకురించెను. చకితై భీతహరిణి వలె నలుదిశలా పరికించెను. చేతి కంకణముల గలగలలను, ఒడ్డానపు గంటల సవ్వడులను, కాలి అందలి గలంగలలను విని శ్రీరాముడు నివ్వెరపాటుతో లక్ష్మణుని చూచుచూ ఇట్లనెను: మన్మధుడు విశ్వమును జయించు కోరికతో దుందుభిని వాయించుచున్నట్లు మధుర ధ్వనులు వినిపించుచున్నవి అని చెప్పి అతడు ఆ ధ్వనులు వినబడుచున్న దిశకు చూచెను. వెంటనే అతడు సీతాదేవి ముఖచంద్రుని చూచి చకోరమయ్యెను. కన్నులు అప్పగించి చూచుచూ అతడు అట్లే ఉండిపోయెను. ఆ వంశమున జనకునకు పూర్వీకుడైన నిమి సీతారాముల మధ్య ఉండుటకు సంకోచించి అటు నుండి వెడలిపోయేనా అన్నట్టు శ్రీరాముడు రెప్పలార్పక సీతాదేవిని చూచుచూ అట్లే నిలబడిపోయెను. ఆమె సౌందర్యానికి అతడు ముగ్ధుడై లోలోన ఎంతగానో మెచ్చుకొనెను. కానీ నోట మాట రాకపోయెను. బ్రహ్మదేవుడు తన సృష్టి రచనా కౌశలమునకు ఆకృతిని ఇయ్యగోరి ప్రపంచంలోని సౌందర్యాన్నంతయు ఒకచోట కుప్పబోసి సీతాదేవిగా రూపొందించెనా అనునట్లు ఆమె విలసిల్లుచుండెను. ఆమె నిజముగానే మూర్తీభవించిన సౌందర్యము, అందములకే అందమును చేకూర్చున్నది. సుందర రూప అనుభవమునందు ఆమె ఒక దీపశిఖ అయి వెలుగొందెను. కవుల ఉపన ఉపమానములన్నీ ఆమె సౌందర్యమునందు వెలవెలా బోవును. వాస్తవముగా ఆమె సౌందర్యానికి పోల్చదగిన ఉపమానమే లేదనుట ముమ్మాటికి నిజము. ఆమెకు ఆమెయే సాటి. పోల్చదగిన ఉపమానమే లేదనుట ముమ్మాటికి నిజము. ఆమెకు ఆమెయే సాటి. ఈ విధంగా జానకీ సౌందర్యాన్ని మనసులోనే మెచ్చుకొనుచు తన స్థితిని తలుచుకొనుచు సందర్భానుసారంగా ప్రభువు తన తమ్మునితో పవిత్ర మనస్కుడై ఇట్లనెను: తమ్ముడా, ఈమె జనకుని కూతురు. ఈమె వివాహం కొరకే ధనుర్యాగం జరుపబడుచున్నది. ఈమె గౌరీ పూజకై సఖులతో పాటు ఇక్కడికి వచ్చినది. ఈ వనమును ప్రకాశింపచేయుచున్నది. సహజంగా పునీతమై నిశ్చలముగా ఉండు నా మనసు ఈమె అపూర్వ సౌందర్యాన్ని చూసి చలించుచున్నది. కారణం ఆ విధాతకే ఎరుక. కానీ సోదర, నా కుడికన్ను అదరుట శుభమై సూచించుచున్నది. రఘువంశజుల మనసు ఎప్పుడూ చెడు త్రోవకు పోదు. అది వారికి సహజం. నా మనసుపై నాకు పూర్తి విశ్వాసం కలదు. పరస్త్రీని కలలో కూడా అది కన్నెత్తి చూడదు. యుద్ధంలో శత్రువులకు వెన్నుచూపని వారు, పరస్త్రీల ఆకర్షణలకు లొంగని వారు, యాచకులను రిక్తహస్తములతో పంపని వారు అయినట్టి ఉత్తమ పురుషులు లోకమున అరుదు. ఈ విధంగా శ్రీరాముడు తన తమ్మునితో మాట్లాడుచున్నను తుమ్మెద పూదేను వలె ఆయన మనస్సు సీతాదేవి సౌందర్యామృతమునే గ్రోలుచుండెను. అటు నుండి సీతాదేవి బిత్తర బిత్తర చూపులతో నలుదిశలా పరికిస్తూ వచ్చుచుండెను. ఈ రాజకుమారులెక్కడా కనబడరేమి అని కలవరపరచూ వచ్చెను. ఆ మృగనయన చూచిన చోట్లెల్లా తెల్లని కమలములు సంతతధారగా వర్షించుచున్నట్లుండెను. అనగా అన్ని చోట్ల సాత్విక భావమే వ్యాప్తమగుచుండెను. అప్పుడు లతా నికుంజముల వెనుక ఉన్న శ్యామల గౌరవర్ణ శోభితులైన ఆ రాకుమారులను సఖులామెకు చూపిరి. నయనానందకరములైన రాముని రూపవైభవములచే ఆకర్షితురాలై ఆమె తన చూపులతోడనే ఆయన సౌందర్యములను సుధలను గ్రోలెను. కోల్పోయిన నిధిని పొందిన వారి వలె ఆమె సంతసించెను. శ్రీరాముని రూపలావణ్యములను గాంచి ఆమె నేత్రములు నిశ్చలమయ్యెను. కనురెప్పల కదలికలు ఆగిపోయెను. స్నేహాధిక్యం వలన ఆమె ప్రేమ విహ్వల అయ్యెను. శరత్కాల చంద్రుని చూచిన చకోరి వలె పరవశురాలయ్యెను. జానకి చూపుల ద్వారా శ్రీరామచంద్రుని తన హృదయమును బంధించి తెలివిగా కనురెప్పలనే కవాటాలను మూసివేసెను. చెలులు ఆమె తా తాదాత్మ్య స్థితిని చూసి చూడనట్లే మిన్నకుండిరి. ఆ సమయాన మేఘములనెడు తెరలను తొలగించుకుని వచ్చెడు చంద్రుని వలె సోదరులిరువురు లతానికుంజముల నుండి బయటికి వచ్చిరి. ఈ సాటిలేని వీరుల సౌందర్యాలకి అవధులు లేవు. నా వారి శరీర కాంతులు నీల సువర్ణ కమలాలను పోలి ఉన్నవి. పూలగుత్తులతో అలంకరించబడి నెమలికలతో శోభిల్లుచున్న శిరోభూషణాలను వారు ధరించి ఉండిరి. ఈ సాటిలేని వీరుల సౌందర్యానికి అవధులు లేవు. వారి శరీర కాంతులు నీల సువర్ణ కమలములను బోలి ఉన్నవి. పూలగుత్తులతో అలంకరించబడి నెమలి ఈకలతో శోభిల్లుచున్న శిరోభూషణములను వారు ధరించి ఉండిరి. లలాటమున తిలకములు, కనుబొమ్మలపై స్వేదబిందువులు మిలమిలలాడుచుండెను. చెవులయందు కర్ణాభరణములు అలరారుచుండెను. ధనురాకారమున కనుబొమ్మలు, మంజుల కుటిల కుంతలములు, కెందామరల వంటి కన్నులు శోభాయమానములై ఒప్పుచుండెను. చిబుకములు, నాసికలు, కపోలములు మిక్కిలి మనోజ్ఞములై ఉండెను. వారి దరహాసములు చూచువారి మనస్సులను దోచుకొనుచుండెను. వారి ముఖ సౌందర్యములు అసమానములై మన్మథ సౌందర్యములను త్రోసిరాజనుచుండెను. వక్షస్థలములపై మణిమాలలు, శంఖముల వంటి కంఠములు, ఏనుగు తొండముల వంటి అపార శక్తి సంపన్నములైన బాహువులు నిరుపమానములై వెలసిల్లుచుండెను. ఒక యువతి ఇట్లు పలికెను: ఎడమ చేతిలో పూలతో నిండిన దొన్నెగల ఆ శ్యామవర్ణుడు మిక్కిలి అందగాడు. సింహమధ్యముడు, పీతాంబరధారి, పరమ శోభానిధానము, ఉత్తమ శీల సంపన్నుడు, సూర్యవంశభూషణుడు అయిన శ్రీరామచంద్రుని చూసి చెలులు తమను తాము మరచిరి. తనను తాను సంభాళించుకుని ఒక సఖి సీతాదేవి చేయి పట్టుకుని ఇట్లనెను: గిరిజాదేవిని తర్వాత ధ్యానించవచ్చును. ఇప్పుడు ఈ రాకుమారులను ఏల చూడవు? అప్పుడు సీతాదేవి బిడియంతో కన్నులు తెరిచెను. ఎదుట రెండు రఘుకుల సింహ కిశోరాలను చూచెను. శ్రీరాముని వర్చస్సును నఖశిఖ పర్యంతం పరికించెను. వెంటనే తన తండ్రి ప్రతిజ్ఞ జ్ఞప్తి జ్ఞప్తికి రాగానే ఆమె ఆందోళనకు గురి అయ్యెను. సీతాదేవి ప్రేమ పారవస్యాన్ని గమనించి నిశ్చలులు భయపడిరి. చాలా పొద్దుపోయినది. రేపు ఇదే సమయానికి మరలా ఇక్కడికి చేరుదము అనుచు ఒక సఖి తనలో తాను నవ్వుకొనెను. గూఢార్థ విలసితమైన ఈ వాక్యం విని సీతాదేవి సిగ్గుపడెను. పొద్దుపోయినందుకు తల్లి ఏమన్ను అని భయపడుచుండెను. ధైర్యంతో శ్రీరామచంద్రుని తన హృదయమున దాచుకుని తాను తండ్రిచాటు బిడ్డనని తలంచుచూ వెళ్ళెను.
జింకలను, పక్షులను, వృక్షములను చూచు నెపమున సీతాదేవి మాటిమాటికి వెనుకకు తిరిగి శ్రీరాముని అనుపమ సౌందర్యాన్ని చూచుచున్న కొలది ఆమె ప్రేమ అధికం కాజొచ్చెను. సీతాదేవి శివుని ధనుస్సు అతి కఠినమైనందుకు వగచుచు తన హృదయంలో శ్రీరాముని సుమకోమలమూర్తిని నిలుపుకొని వెడలెను. శ్రీరామచంద్రుడు కూడా సుఖ స్నేహ శోభ సుగుణ సుగుణముల ఖనియగు జానకీదేవి వెళ్ళుటను గమనించి ఆమె రూపమును తన చిత్తమనడి భిత్తిపై ప్రేమయను సిరాతో చిత్రించుకొనెను. సీతాదేవి మరలా భవానీ మందిరం మందిరమునకు చని అంజలి ఘటించి గౌరీదేవిని ఇట్లు ప్రార్థించెను. ఓ గిరిరాజ సుత, నీకు జయము. శివుని ముఖచంద్రునకు నీవు చకోరివి. గజాస్యుడైన గణాధిపతికి నీ షణ్ముఖుడకు కుమారస్వామికి మాతవు. జగజ్జనని, నీ తనువు విద్యుల్లతా శోభలతో విలసిల్లుచున్నది, నీకు జయము. నీవు ఆద్యంతములు లేనిదానవు. నీ అపరిమిత ప్రభావమును వేదములు కూడా వర్ణింపజాలవు. సృష్టి స్థితి లయకారణివి నీవు. ప్రపంచమును మోహింపచేయగల మహత్యం నీది. నీవు స్వతంత్రముగా విహరింతువు. ఓ మాతా, నీవు ప పతివ్రత లలామవు. నీ అపార మహిమలు వేల కొలది సరస్వతులు కాని ఆదిశేషులు కాని సంపూర్ణంగా వర్ణింపజాలరు. ఓ వరప్రదాయిని, త్రిపురారి ప్రియపత్ని, నీ సేవలు చేయుట వలన ధర్మార్థ కామమోక్షాలనే పురుషార్థములు సులభముగా ప్రాప్తించును. నీ చరణ కమలాలను ఆశ్రయించి నిన్ను పూజించుటచే దేవతలు మునుల కడకు మనుషులు కూడా సుఖులయ్యెదరు. నీవు అన్ని ప్రాణుల హృదయాలలో నివసించెదవు. నా మనోరథం నీ వెరిగినదే కావున నేను దాన్ని ప్రకటించటలేదు అని సీతాదేవి భవానీ పాదములను ఆశ్రయించెను. సీతాదేవి భక్తికి వినయానికి గౌరీదేవి ప్రసన్నురాలయ్యెను. భవానీ కంఠసీమను అలంకరించిన మాల కిందకి జారెను. విగ్రహం దరహాసం చేసెను. సీతాదేవి ఆ మాలను తన శిరస్సును ధరించెను. గిరిజాదేవి ఆనందంతో ఇట్లు పలికెను. ఓ సీత, వినుము. నా ఆశీర్వచనం అమోఘం. నీ అభిలాష నెరవేరును. నారదుని పవిత్ర వచనాలు సత్యము సత్యములు. నీవు మనసు పడిన వరుడే నీకు పతియగును. నీ అనురక్తికి ఆలవాలమైన ఆ సహజ సుందర శ్యామవర్ణుడే నిన్ను చేపట్టును. అతడు పరమదయాళువు, సర్వజ్ఞుడు. నీ శీలమును అతడు ఎరుగును. గౌరీదేవి ఆశీర్వాదములకు సీతతో పాటు ఆమె సఖులు కూడా హర్షితులైరి. సీతాదేవి భవానికి పదే పదే మ్రొక్కులిడుచు పూజలు నడిచి ప్రశాంత చిత్తయ్యి తన భవనానికి చేరెను అని తులసీదాసు పలుకుచున్నాడు. తన మనోరథం ఎరిగి గిరిజాదేవి ఆశీర్వదించుటచే సీతాదేవి చెప్పలేనంతగా ఆనందించెను. ఆమె శరీర వామభాగం అదరుట శుభసూచకమయ్యెను. శ్రీరాముడు సీతాదేవి లావణ్యాన్ని మెచ్చుకొనుచుండెను. సోదరులిద్దరూ గురువుగారి కడకు వచ్చిరి. సరళ స్వభావుడు, కపటమెరగని వాడు అయిన శ్రీరాముడు విషయమంతయు విశ్వామిత్రునికి నివేదించెను. మునీశ్వరుడు పూలతో దేవతార్చన ముగించెను. పిమ్మట మీ మనోరథములు నెరవేరుగాక అని ఆ ఇరువురు సోదరులను ఆశీర్వదించెను. అది విని రామలక్ష్మణులు ప్రసన్నచిత్తులైరి.
విజ్ఞానఖని అయిన విశ్వామిత్రముని భోజనానంతరం వారికి అనేక పౌరాణిక గాథలు వినిపించెను. ఆ విధంగా దినమంతయు గడిపి సాయంకాలమున గురువాజ్ఞను బడిసి ఆ ఇద్దరు సంధ్యోపాసనకై వెళ్ళిరి. పూర్వదిశయందు చంద్రోదయమయ్యెను. సీతాదేవి ముఖమును బోలిన చంద్రబింబమును గాంచి శ్రీరామచంద్రుడు సంతసించెను. కొంచెం ఆలోచించిన పిదప ఈ చంద్రుడు సీతాదేవి ముఖంతో సమానుడు కాడని భావించెను. సముద్రం ఇతడి జన్మస్థానం. ఆ సముద్రమందే విషము కూడా జన్మించెను కనుక విషమితని తోబుట్టువు. ఇతడు కళంకితుడు, పగలంతయు శోభాహీనుడు. పాపం ఇట్టి కళావిహీనుడైన చంద్రుడు సీతాదేవి ముఖమునకు ఎట్లు సాటియగును? అంతేగాక చంద్రుడు వృద్ధిక్షయములు కలవాడు, విరహాతురులను దుఃఖితులనుగా చేయును. అప్పుడప్పుడు ఇతడు రాహువుచే కబళించబడును. ఇతడు చక్రవాకములకు శోకప్రదుడు, కమలములకు ద్రోహం చేయువాడు. చంద్ర, నీలో ఇన్ని అవగుణములున్నందున జానకీదేవి ముఖమును నీతో పోల్చుట అనుచితము, దోషము అని ఈ విధంగా చంద్రనెపంతో సీతాదేవి ముఖ సౌందర్యాన్ని స్మరిస్తూ చాలా రాత్రి అయినదని గమనించి గురువు వద్దకు వెళ్ళెను. ముని చరణాలకు ప్రణమిల్లి చరణములకు ప్రణమిల్లి ఆయన అనుమతితో శ్రీరాముడు విశ్రమించెను. రాత్రి గడిచిన పిదప మేల్కొని తమ్ముని చూచి ఇట్లనెను: తమ్ముడా, చూడుము, కమలములకును చక్రవాకములకును సమస్త లోకములకును సుఖప్రదమైన అరుణోదయమైనది. లక్ష్మణుడు చేతులు జోడించి ప్రభు ప్రతాపమును ప్రకటించుచు మృదువచనములతో ఇట్లనెను: అరుణోదయంతో కలువలు ముకుళించెను, తారకలు కాంతివిహీనములయ్యెను. అట్లే మీ రాక కారణంగా రాజన్యులందరూ దుర్బలులైరి. రాత్రుల యందు నక్షత్రముల వలె మినుకుమినుకులాడుచున్న ఈ రాజులు చీకటి వలె దుర్భేద్యమైన ఈ ధనుస్సును భంగపరచజాలరు. రాత్రి గడిచినంతనే కమలములు, చక్రవాకములు, తుమ్మెదలు, వివిధములైన పక్షులు సంతసించెను. అట్లే ధనుర్భంగం జరిగినచో మీ భక్తులు సంతసించెదరు. ఇదిగో సూర్యోదయమైనది, అదిగో అంధకారం దూరమైనది, నక్షత్రములు అదృశ్యములైనవి, ప్రపంచమున వెలుగులు నిండినవి. ఓ రఘునాథ, రాజులందరికీ మీ ప్రతాపం ప్రకటించుటకే సూర్యుడు ఉదయించుచున్నాడు. మీ భుజబలాన్ని నిరూపించుటకే ఈ ధనుర్భంగం చాటించబడినది. తమ్ముని వచనాలకు శ్రీరాముడు దరహిసితుడయ్యెను. శ్రీరాముడు సహజంగా నిత్యపవిత్రుడైనను శౌచ స్నానాదులు ఆచరించెను. అనుష్ఠానంతరం గురుపాదములకు ప్రణమిల్లెను. జనక మహారాజు తన పురోహితుడైన శతానందుని విశ్వామిత్రుని కడకు పంపెను. జనకుని విన్నపమునతడు మునికి వినిపించెను. విశ్వామిత్రుడు సంతుష్టుడై సోదరులిద్దరినీ తన యొద్దకు పిలిచెను. శ్రీరాముడు శతానందులకు నమస్కరించి గురువు వద్ద కూర్చునెను. అప్పుడు విశ్వామిత్రుడు, నాయనా పద, జనక మహారాజు పిలుప పిలువనంపినాడు అని అనెను. ఓం శాంతి శాంతి శాంతి.